అమ్మా నాన్న అంటే ఎదురుగా ఉండే దేవుళ్ళతో సమానం. అది ఒక పల్లెటూరు. రత్తాలు ఆడుతూ పాడుతూ ఇంట్లో వాళ్ళమ్మకు పనులలో సహాయం చేస్తూ కూలి పనులకు వెళ్తూ ఉండేది. తన తోటి పిల్లలు బడికి వెళ్తే తను తన కుటుంబ పరిస్థితులకు అనుగుణంగా తల్లిదండ్రులకు సహాయపడేది. రత్తమ్మకు పెళ్లి వయసు వచ్చింది. ఒక సంబంధం ఖాయం చేశారు ఇంట్లో వారు. అతను ఒక చిన్న కంపెనీలో వాచ్మెన్, నెలకు పదివేల జీతం వస్తుంది అని చెప్పి వివాహం చేశారు. కానీ పెళ్ళయ్యాక తెలిసింది అతనికి వెయ్యి రూపాయలు మాత్రమే జీతం అని. కట్టుకున్నాక తప్పదు కదా, గుట్టుగా కాపురం చేసుకుంటుంది. ఇద్దరు నలుగురయ్యారు. భర్తకు సహాయంగా తను కూడా నాలుగిళ్లల్లో పాచి పనులు చేసుకుంటూ ఉండేది. వారికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. వారిని చదివించాలి అనుకున్నారు. వారికి అక్షరముక్క రాకపోయినా అక్షరం విలువ తెలుసు. వారు రాత్రి పగలు కష్టపడి వారిని చదివిస్తున్నారు. అమ్మాయి పేరు రూప. పేరుకు తగ్గట్టుగానే రూపవతి. పదవ తరగతి చదవగానే మంచి సంబంధం వచ్చింది. కాదనలేక కట్న కానుకలు వద్దు అన్నారు కనుక నిడారంభంగా పెళ్లి జరిపించారు. కూతురు బాధ్యత తీరింది. ఇక కొడుకు పవన్ మంచి ప్రతిభావంతుడు అని పేరు. స్కూల్లో ప్రతి టీచరు కూడా మీ అబ్బాయిని బాగా చదివించండి, జీవితంలో ఉన్నత స్థానాన్ని సాధిస్తాడు అనేవారు. ఆ మాటలకు తల్లిదండ్రులు ఎంతో మురిసిపోయేవారు. వాళ్ళ బాబుని కలెక్టర్ చదివించాలి అని అనుకున్నారు. ఒక్క పూట వారు తిని రెండు పూటలా కొడుక్కి భోజనం పెట్టేవారు. పదవ తరగతి స్కూల్ ఫస్ట్ వచ్చాడు. అలాగే ఇంటర్ కూడా మంచి మార్కులతో పూర్తి చేశాడు. అందరి సలహా మేరకు ఇంజనీరింగ్లో జాయిన్ అయి చేశారు. మంచి మార్కులు రావడంతో సగం ఫీజు మాత్రమే కట్టమన్నారు. తల్లిదండ్రులు వారి రక్తాన్ని చెమటగా మార్చి దానిని డబ్బు రూపంలో ఫీజుగా కట్టేవారు. అది అర్థం చేసుకున్నాడు పవన్. తల్లిదండ్రుల కష్టాన్ని చూసి గుండెల్లో బాధను నింపుకుని కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరీ చదువుకున్నాడు. ఇంజనీరింగ్ పూర్తి కాగానే మంచి ఉద్యోగం వచ్చింది. ఇక సంతోషం. జాబ్ చేస్తూ అక్కను, అమ్మా నాన్నలను బాగా చూసుకునేవాడు. ఇలాగే ఉంటే ఇక వింతేముంది. తండ్రికి అనారోగ్యం చేసింది.
దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టారు. కానీ తండ్రి ప్రాణాలు దక్కలేదు. తల్లి రత్తాలకు మళ్లీ కొడుకుని కలెక్టర్గా చూడాలనే ఆశ కలిగింది. కొడుకుతో, నువ్వు కలెక్టర్ అయితే చూడాలని ఉందిరా అని చెప్పింది. పవన్ కూడా సరే అన్నాడు. ఒక సంవత్సరం ఉద్యోగం చేసి కొంత డబ్బు అమ్మకి ఇచ్చి కొంత డబ్బును తీసుకుని ఢిల్లీ ప్రయాణమయ్యాడు. తెలిసిన వాళ్ళు వెక్కిరించారు, వేళాకోళం చేశారు. తల్లి కొడుకులు ఇద్దరూ ఇద్దరే, గాల్లో మేడలు కట్టడంలో ఎవరికీ తీసిపోరు అంటూ దెప్పి పొడుపులు. ఈ మాటలు భర్తను కోల్పోయావు, ఉన్న ఉద్యోగం సరిపోదా అనేవారు. ఢిల్లీ వెళ్తే కలెక్టర్ అయిపోతాడా ఏంటి అన్నారు మరికొందరు. తల్లి, అమ్మా నువ్వేమి పట్టించుకోవద్దు నాన్నా అంటూ కొడుకును రైలెక్కించింది. మొదటి సంవత్సరం పరీక్ష రాశాడు ఎంతో సంతోషంగా. కానీ నిరీక్షణే మిగిలింది. అప్పటికే తన దగ్గర ఉన్న డబ్బులు ఖర్చయ్యాయి. రెండో సంవత్సరం కూడా ఉంటాను అమ్మా అన్నాడు. సరే అని ఖర్చులకు డబ్బు పంపింది. ఈసారి ఆశలు అడియాసలే అయ్యాయి. ఇక ఇంటికి వచ్చేస్తానమ్మా, అక్కడే ఉద్యోగం చూసుకుంటాను అన్నాడు పవన్. వద్దు నాన్న, ఈ సంవత్సరం కూడా పరీక్ష రాయి అన్నది తల్లి. ఖర్చులకు డబ్బు పంపిస్తాను అంది. ఒక్క పూట జావ తాగి కూలి పనులకు వెళ్ళి తనకు అస్సలు డబ్బు ఖర్చు పెట్టుకోకుండా కొడుక్కి పంపించేది. కొన్నిసార్లు అప్పు చేసేది, కొన్నిసార్లు అక్క రూప డబ్బులు ఇచ్చేది. మూడోసారి మంచి ర్యాంక్తో పాస్ అయ్యాడు పవన్. వంకలు పెట్టిన వారు దండలతో వచ్చారు, దెప్పి పొడిచిన వారు జేజేలు పలికారు. కొడుకుని చూసి తన పడ్డ కష్టాన్ని మర్చిపోయి మురిసిపోయిందా తల్లి. కలెక్టర్కు అమ్మ కలెక్టర్ అమ్మగారు అయ్యారు. జీవితంలో ఇక అన్నీ సంతోషాలే. తమ కష్టాన్ని పంటి బిగువును దాచి పెదవులపై నవ్వులు కురిపించే ప్రతి తల్లికి నా నమస్కారాలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.